హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 అక్టోబర్ నెలలో వచ్చే అహోయి అష్టమి పూజా విధానం, తేదీ, తిథి, ఆచారాలు, ప్రాముఖ్యత, వ్రతకథ అన్ని విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అహోయి అష్టమి అనేది హిందూ పండుగ. దీనిని ప్రధానంగా తల్లులు తమ పిల్లల శ్రేయస్సు కోసం ఆచరిస్తారు. దీనిని హిందూ క్యాలెండర్లోని కార్తీక మాసంలో కృష్ణపక్షంలో చంద్రుని చీకటి పక్షం అష్టమి తిథి 8వ రోజు నాడు జరుపుకుంటారు. మహారాష్ట్ర, గుజరాత్ మరియు కొన్ని దక్షిణాది రాష్ట్రాలలో అనుసరించే అమంత క్యాలెండర్లో దీనిని హిందూ అశ్విని మాసంలో పాటిస్తారు. ఇది ఆంగ్ల క్యాలెండర్లో అక్టోబర్ మధ్య నుండి నవంబర్ నెలలకు అనుగుణంగా ఉంటుంది. దీపావళి వేడుకలకు 8 రోజుల ముందు మరియు కర్వా చౌత్ పండుగ తర్వాత 4 రోజుల తర్వాత అహోయి అష్టమి జరుపుకుంటారు. అహోయి అష్టమి 2025 అక్టోబర్ 13వ తేదీ సోమవారం రోజున వచ్చింది. అహోయి అష్టమి తిథి సమయాలు: అష్టమి తిథి ప్రారంభం అక్టోబర్ 13 మధ్యాహ్నం 12:24. అష్టమి తిథి ముగింపు అక్టోబర్ 14న ఉదయం 11:10. అహోయి అష్టమి పూజా ముహూర్తం సాయంత్రం 5:59 నుంచి రాత్రి 7:14. సూర్యోదయం ఉదయం 6:26 నుంచి సూర్యాస్తమయం సాయంత్రం 5:59. చంద్రోదయం రాత్రి 11:40. చంద్రాస్తమయం మధ్యాహ్నం 12:54. కార్వా చౌత్ లాగానే అహోయ్ అష్టమి వేడుకలు ఉత్తర భారతదేశం అంతటా చాలా విస్తృతంగా జరుపుకుంటారు. ఈరోజు అహోయ్ లేదా అహోయ్ మాత దేవతను పూజించటానికి అంకితం చేయబడింది. అహోయ్ అష్టమి వ్రతాన్ని తల్లులు మాత్రమే ఆచరిస్తారు. ఎందుకంటే వారి పిల్లలు దీర్ఘాయుస్సు, శ్రేయస్సు, ఆశీర్వాదం కోసం ఆచరిస్తారు. అహోయ్ అష్టమి సమయంలో ఆచారాలు: అహోయ్ అష్టమి నాడు పిల్లల తల్లి తమ పిల్లల శ్రేయస్సు కోసం రోజంతా కఠినమైన ఉపవాసం ఉంటుంది. వారు ఒక చుక్క నీరు కూడా తాగకుండా గడుపుతారు. నక్షత్రాలను చూసిన తర్వాత సంధ్యా సమయంలో ఉపవాసం విరమిస్తారు. కొన్ని ప్రదేశాలలో అహోయ్ అష్టమి ఉపవాసం పాటించేవారు చంద్రుడిని చూసిన తర్వాత ఉపవాసం విరమిస్తారు. అయితే అహోయ్ అష్టమి రాత్రి ఆలస్యంగా చంద్రుడు ఉదయించడం వలన అది కష్టం కావచ్చు. మహిళలు ఉదయాన్నే లేచి స్నానం చేస్తారు. ఆ తర్వాత వారు సంకల్పం చేసుకొని, అంటే తమ పిల్లలు శ్రేయస్సు కోసం రోజంతా ఉపవాసం ఉంటామని ప్రతిజ్ఞ చేస్తారు. సూర్యాస్తమయానికి ముందే పూజకు స్నానం కావలసిన సన్నాహాలు పూర్తి చేసుకుంటారు. స్త్రీలు గోడపై అహోయ్ మాత చిత్రాన్ని గీస్తారు. గీసిన చిత్రంలో అష్టకోష్టక్ లేదా 8 మూలలు ఉండాలి. ఇతర చిత్రాలతో పాటు సేయి, దాని పిల్లలతో ముళ్ళ పంది, చిత్రాన్ని అహోయ్ దేవతకు దగ్గరగా గీస్తారు. చిత్రాన్ని గీయలేని వారు అహోయ్ అష్టమి వాల్ పేపర్ను కూడా ఉపయోగిస్తారు. అహోయ్ అష్టమి కథలో పేర్కొన్నట్లుగా ఏడుగురు కుమారులు కోడళ్లతో ఉన్నట్లు కూడా ఈ చిత్రం వర్ణిస్తుంది. పూజా స్థలాన్ని శుభ్రం చేసి అల్పానను గీస్తారు. కార్వా అని పిలువబడే ఒక మట్టి కుండను నీటితో నింపి ఒక మూతతో కప్పి పూజా స్థలం దగ్గర ఉంచుతారు. ఈ కర్వా ముక్కను సారాం సింకా అని పిలువబడే ప్రత్యేక గడ్డితో మూసి ఉంచుతారు. పూజా ఆచారాల సమయంలో అహోయ్ మాతకు ఈ గడ్డి రెమ్మను కూడా సమర్పిస్తారు. అహోయ్ అష్టమి పూజ సంధ్యా సమయంలో అంటే సూర్యాస్తమయం తర్వాత జరుగుతుంది. కుటుంబంలోని అందరు స్త్రీలు పూజ కోసం సమావేశమవుతారు. ఆచారాల తర్వాత మహిళలు అహోయ్ మాత వ్రతకథను వింటారు. కొన్ని వర్గాలలో భక్తులు వెండితో తయారు చేసిన అహోయ్ను ఉపయోగిస్తారట. ఈ వెండి రూపాన్ని సౌ అని పిలుస్తారు మరియు పూజా సమయంలో పాలు, రోలి మరియు అక్షంతలతో పూజిస్తారు. పూజ తర్వాత ఈ సౌను రెండు వెండి ముత్యాలతో దారంలో నేసి మహిళలు మెడలో ధరిస్తారు. పూరి, హల్వా మరియు పూవా వంటి ప్రత్యేక ఆహార నైవేద్యాలను తయారు చేస్తారట. వీటిలో 8 మాంసాలను దేవతకు నివేదిస్తారట మరియు తర్వాత కొంతమంది వృద్ధ మహిళలకు లేదా బ్రాహ్మణుడికి ఇస్తారు. చివరిలో అహోయ్ మాత ఆరతి చేయడం ద్వారా పూజ ముగిస్తుంది. అహోయ్ అష్టమి ప్రాముఖ్యత. అబ్బాయిల తల్లులు తమ కొడుకుల దీర్ఘాయుస్సు మరియు ఆనందం కోసం అహోయ్ అష్టమి ఉపవాసం చేస్తారు. ఈ రోజున వారు అహోయ్ దేవిని పూర్తి భక్తితో మరియు ఉత్సాహంతో పూజిస్తారు. ఈ రోజున మహిళలు తమ కొడుకుల కోసం ఉపవాసం ఉంటారట. హిందూ పంచాంగంలోని అహోయ్ అష్టమి పూజా సమయాలలో నక్షత్రాలను మరియు చంద్రోదయాన్ని చూడవచ్చు. గర్భస్రావం లేదా గర్భం దాల్చడంలో సమస్యలు ఉన్న స్త్రీలు అహోయ్ అష్టమి పూజ మరియు వ్రతం ఆచరించి మగబిడ్డను కంటారని నమ్ముతారట. అందుకే దీనిని కృష్ణాష్టమి అని కూడా పిలుస్తారు. కాబట్టి పిల్లలు లేని జంటలకు ఈరోజు చాలా ముఖ్యమైనది. ఈ సందర్భంగా జంటలు మధురలోని రాధాకుండలో పవిత్ర స్నానం కూడా చేస్తారట. ఈ సమయంలోనే దేశం నలుమూలల నుండి భక్తులు వచ్చి ఈ ప్రదేశానికి వస్తారట. అహోయ్ అష్టమి వ్రత కథ. అహోయ్ అష్టమి కథ ప్రకారం చాలా కాలం క్రితం ఒక నగరంలో ఒక వడ్డీ వ్యాపారి నివసించేవాడు. అతనికి ఏడుగురు కుమారులు ఉన్నారట. ఒకసారి దీపావళికి కేవలం 7 రోజులు మాత్రమే మిగిలి ఉన్నప్పుడు కుటుంబం ఇంటిని శుభ్రం చేయడంలో నిమగ్నమై ఉంది. వారి ఇంటి పునరుద్ధరణ కోసం వడ్డీ వ్యాపారి భార్య నదికి సమీపంలో ఉన్న ఓపెన్ పిట్ గని నుండి మట్టిని సేకరించడానికి వెళ్ళిందట.
గనిలో ఒక ముళ్ళపంది తన గుహను నిర్మించిందని తెలియక వడ్డీ వ్యాపారి భార్య మట్టి కోసం తవ్వడం ప్రారంభించింది. అలా చేస్తున్నప్పుడు ఆమె గొడ్డలి ఒక ముళ్ళపంది పిల్లను ఢీకొట్టి తక్షణమే చనిపోయిందట. ఇది చూసి వడ్డీ వ్యాపారి భార్య చాలా బాధపడింది. ఆమె బాధపడుతూ తన ఇంటికి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత ఆ ముళ్ళపంది తల్లి శాపం కారణంగా ఆ స్త్రీ పెద్ద కొడుకు చనిపోయాడట. తరువాత రెండవ కొడుకు చనిపోతాడు. అలాగే మూడవ బిడ్డ కూడా చనిపోయాడు. మరియు ఒక సంవత్సరంలోనే వారి ఏడుగురు కుమారులు చనిపోయారట. తన పిల్లలిద్దరూ మరణించడంతో ఆ స్త్రీ చాలా విచారంగా జీవితం ప్రారంభించింది. ఒకరోజు ఏడుస్తూ ఆమె తన పొరుగువారిలో ఒక వృద్ధుడికి తన విచారకరమైన కథను చెప్పి తాను ఉద్దేశపూర్వకంగా ఆ పాపం చేయలేదని, ఆ పిల్లవాడిని తెలియకుండానే చంపేశానని, ఆ సంఘటన తర్వాత తన ఏడుగురు కుమారులు చనిపోయారని ఒప్పుకుంటుంది. ఇది విన్న వృద్ధురాలు ఆమెను ఓదార్చి మరియు ఆమె పశ్చాత్తాపం ద్వారా ఆమె సగం పాపం ప్రాక్షాయితం అయ్యిందని చెప్తుంది. మాత అహోయ్ అష్టమి రోజున భగవతి దేవిని ఆశ్రయించి ముళ్ళపంది మరియు దాని పిల్లల చిత్రాన్ని గీసి వాటిని పూజించి తన చర్యకు క్షమాపణ కోరితే తనకు ప్రయోజనం కలుగుతుందని ఆ మహిళ సూచిస్తుంది. అలా చేయడం వల్ల దేవుని దయ వల్ల తన పాపాలన్నీ తొలగిపోయాయని కూడా ఆ మహిళ చెబుతుంది. వడ్డీ వ్యాపారి భార్య వృద్ధురాలి మాట విని అహోయ్ తల్లిని పూజించి కార్తీక మాసం కృష్ణపక్ష 8వ రోజున ఉపవాసం ఉండి ప్రతి సంవత్సరం ఇలా క్రమంగా తప్పకుండా చేయడం ప్రారంభిస్తాడు. మరియు కాలక్రమేణా ఆమెకు ఏడుగురు కుమారులు జన్మించారు. అప్పటి నుంచి అహోయ్ అష్టమి వ్రతం అనే సంప్రదాయం ప్రారంభమైందట. తెలుసుకున్నారు కదండి అహోయ్ అష్టమి తేదీ, తిథి, సమయం, ఆచారాలు, ప్రాముఖ్యత, పూజా విధి, వ్రతకథ, అహోయ్ అష్టమి అంటే ఏమిటి అనే విషయాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః. ఓం శ్రీ మాత్రేన నమః.